Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి వాయిస్ ఇలా ఉంది అనుకుంటున్నారా? ఫుల్ కోల్డ్ కాఫ్ అండి, అందుకే వాయిస్ చేంజ్ అయిపోయింది. సో వాయిస్ కూడా ఎక్కువగా రావట్లేదన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి మా husband వాళ్ళ ఆఫీస్ నుంచి పార్టీకి అయితే వచ్చామన్నమాట హోటల్కి. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ఆఫీస్ వాళ్ళ పార్టీ అయితే ఇస్తున్నారు వాళ్ళ సార్ వాళ్ళు. సో వాళ్ళ స్టాఫ్ మొత్తం వచ్చారండి, చాలామంది, నియర్లీ 70 మెంబర్స్ అయితే స్టాఫ్ అయితే వచ్చారనమాట. వీళ్ళకి ఎవ్రీ ఇయర్ దీపావళి ఫెస్టివల్కి బిఫోర్ అందరికీ ఇట్లా హోటల్లో పార్టీ అయితే అరేంజ్ చేస్తారనమాట. సో అలాగే ఈ ఇయర్ కూడా రొటీన్గా పార్టీ అయితే అరేంజ్ చేశారు. అక్కడ చూసారా సారు మేడం అనమాట, మా husband వాళ్ళ సారు మేడం. సో ఇలా స్టాఫ్తో కలిసి అందరం అయితే చాలా చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేసామండి With ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి. సో మాకు నియర్ బై ఉన్న హోటల్లో ఇక్కడ బుక్ చేశారనమాట. అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మేడమే దగ్గరుండి ఇన్వైట్ చేశారు, కాల్ చేసి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రావాలని చెప్పి. సో అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అయితే వచ్చామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి ఎవ్రీ ఇయర్ ఇలాగే మేడం ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి చాలా బాగా అందరితోటి చాలా కలిసిమెలిసి చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మేడం అయితే. సో అలా వచ్చాము అందరము. ఫస్ట్ అయితే స్టార్టర్ స్టార్ట్ చేసాము. వీళ్ళు కూడా స్టాఫ్లో ఒక మెంబరు వాళ్ళ బాబు అనమాట. సో వీడు చాలా అల్లరండి, అసలు ఎంత అల్లరంటే వాడు ఫుడ్ తినరా అంటే అసలు వాడు ఏం తినకుండా బాగా అల్లరి చేసేస్తున్నాడు అనమాట. హోటల్ అంతా ఒక ఏలేస్తున్నాడు కూర్చొని. సో అలా అందరం స్టార్ట్ అయితే చేసాము. ఫస్ట్ స్టార్టర్స్ తోటి స్టార్ట్ చేసాము. అలా వన్ బై వన్ అందరూ వచ్చి తినడం స్టార్ట్ చేశారనమాట. వీళ్ళు మొత్తం అండి అందరూ ఫ్యామిలీ మెంబర్స్, స్టాఫ్ అందరు కలిసి ఇలా గ్యాదర్ అయ్యామన్నమాట. సో ఈ పాప చూసారండి ఎంత క్యూట్గా ఉందో. ఇది అసలు మాటలు అసలు ఎలా మాట్లాడుతుందంటే అసలు చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది అనమాట. ఎంత బాగా హాయ్ చెప్తుందో అందరికీ. అయ్యో ముద్దు కూడా పెట్టేస్తుందండి. సో అలా అందరము మేము కలిస్తే చాలు చాలా బాగా సరదాగా ఎంజాయ్ చేస్తాము అందరం కలిసి. ఇటు సైడ్ లేడీస్ అందరు కూర్చున్నారనమాట. తినొచ్చేసి ప్రియా, తను పక్కనున్న ముగ్గురు అకౌంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అనమాట, వాళ్ళ పిల్లలు వీళ్ళు. సో వీళ్ళందరూ కలిసి ఇక్కడ కూర్చున్నారు లేడీస్, అటు సైడ్ జెంట్స్ అందరు కూర్చున్నారనమాట. మీకు తెలుసు కదండి లేడీస్ కంటే ఏం పార్టీ ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు. సో వాళ్ళందరూ అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మేమందరం లేడీస్ అందరం ఇక్కడ కూర్చొని మేము ఈ లేడీస్తో అందరితో కలిసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. తిను సీత మేడం. సో వీళ్ళందరూ ఆర్డర్ తీసుకుంటున్నారనమాట స్టాఫ్. సో అలా మేము అందరండి వాళ్ళ మేడ్స్ కానివ్వండి వాళ్ళ ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేశారు మేడం అయితే. తిను వాళ్ళ బాబు వాళ్ళ కాలేజీ క్లాస్మేట్స్ అనమాట. సో లాస్ట్ టైం కూడా వచ్చారనమాట ప్రోగ్రామ్కి, ఈసారి కూడా వచ్చారు. కానీ వాళ్ళ పాప మిస్ అయిందండి, తను చెన్నైలో బీటెక్ చదువుతుంది, ఈసారి తను మిస్ అయింది. సో ఇతను వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ అందరిని ఇన్వైట్ చేశారనమాట వాళ్ళ బాబు. సో అలా చాలా సరదాగా గడిచిపోయిందండి ఈ పార్టీ అయితే. నాకైతే చాలా బాగా మంచిగా అనిపించింది. నైట్ ఇంటికి వచ్చేసరికి 12 o'clock అయింది. వీళ్ళు మొత్తం అనమాట అందరి కోసమని ఈ హోటల్లో బుక్ చేసుకున్నారు బిఫోరే అనమాట. హోటల్లో అందరికీ అంటే మనకి చాలామంది స్టాఫ్ వస్తారు కాబట్టి బిఫోరే అందరికీ కావాలని చెప్పి మా husband అందరూ వెళ్ళి అక్కడ బుక్ చేసి పెట్టారనమాట. సో తానే మా husband, మీకు అందరికి తెలిసే ఉంటుంది. మా సీతా మేడం జోక్ చేస్తున్నారు మా husband మీద. సో అలా అందరూ విష్ చేస్తున్నారు, అందరూ హాయ్ చెప్తున్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ స్టాఫ్ మెంబర్స్కి చాలా బాగా కోఆర్డినేట్ చేస్తూ స్టాఫ్ అయితే చాలా బాగా వర్క్ చేస్తున్నారండి ఇక్కడ హోటల్ స్టాఫ్. సో మెయిన్ అగో అక్కడ సార్ ఉన్నారని చెప్పాను కదా, మా husband వాళ్ళ సారు. తన సార్ లాగా అసలు ఉండరండి, ఒక ఫ్రెండ్గా చాలా క్లోజ్గా మూవ్ అవుతారు ఎంప్లాయీస్తో. అసలు సారు అంటే అసలు ఎవరు నమ్మరనమాట. ఒక మేనేజర్ లాగా తను అస్సలు ఉండరండి. అసలు యాజ్ ఎ ఫ్రెండ్ లాగా డీల్ చేస్తారు అందరు స్టాఫ్ని. ఇంకా చూసారు కదా, ఇంకా అబ్బాయిలు అందరూ ఇక్కడ కూర్చొని మామూలుగా ఎంజాయ్ చేయట్లేదండి అసలు. ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినంత ఇంకా అంటే ఎండ అనేది ఉండదన్నమాట వాళ్ళకి, అంత బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. చూసారా అసలు కోతులండి బాబోయ్, ఎట్లా అల్లరి చేస్తున్నారంటే అట్లా అల్లరి చేస్తున్నారనమాట. అసలు మామూలుగా ఎంజాయ్మెంట్ ఉండదు వీళ్ళదైతే. కానీ చాలా బాగుంటుందండి సరదాగా, చాలా మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు ప్రతి ఒక్కరు, చాలా బాగుంటుంది అనమాట. వీళ్ళేదో చెప్తారంట, వినండి మీకు.
అంటేనా? మరి చెప్పండి అయితే.
సో అలా అందరికీ వీళ్ళు దీపావళి విషెస్ అయితే చెప్తున్నారనమాట, అందరికీ స్టాఫ్ మెంబర్స్కి, మాకు అందరికీ. సో అలా అందరూ సెటప్ అయితే చేసుకున్నారనమాట, ఎవరికి వాళ్ళు కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. చూసారా ఏం కామెంట్ చేస్తున్నారో అసలు, తిన్నంత తినడము, తాగినంత తాగడం అండి. అసలు వాళ్ళ సార్ అయితే వీళ్ళకి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. అసలు ఇంకా వాళ్ళ ఇష్టం అండి, ఎంతసేపు అయినా తిని తాగేసి బాగా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట వాళ్ళు. వీళ్ళకి ఇంకా ఆ రోజు దీపావళి నెక్స్ట్ డే అనగా బిఫోర్ డే అయితే సార్ పార్టీ ఇచ్చారనమాట, With బోనస్ కూడా అనమాట. సో ఇంకా మామూలుగా లేదు వీళ్ళ సందడి అయితే, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది వచ్చారండి, నియర్లీ వీళ్ళు 100 మెంబర్స్ ఉంటారు. ఇక్కడైతే I think 70 members అయితే ఉన్నారనమాట స్టాఫ్ మొత్తం. నాకు కూడా కొంతమంది తెలుసు, కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారనమాట. సర్వీస్ డిపార్ట్మెంట్ అని, సేల్స్ అని, చాలా ఉన్నాయండి డిపార్ట్మెంట్స్. నాకు కూడా అంత ఐడియా లేదనమాట. సో అలా కొంతమందిని అయితే గుర్తుపట్టగలను, మాకు ఎప్పుడు చూస్తుంటాను కాబట్టి. సో అలా అందరితోటి చాలా సరదాగా అయితే గడిచిపోయింది మాకు. అలా అందరినీ వన్ బై వన్ ప్రతి ఒక్కరిని వీడియో తీస్తున్నాను అనమాట. తిని అడుగుతున్నాడు యూట్యూబ్లో పెడతావా ఏంటి అని చెప్పి. సో అలా వాళ్ళకి నచ్చినవన్నీ ఆర్డర్స్ తెచ్చుకొని చాలా ఇష్టంగా తినడం కానివ్వండి, వాళ్ళ ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదనమాట. అందరూ చిన్న ఏజ్ వాళ్ళేనండి, పెద్ద ఏజ్ కూడా ఉండదు వీళ్ళకి. I think 20+ ఉంటాయి అంతే ఏజ్ వాళ్ళది, 20-22 ఇయర్స్ అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. కాకపోతే కొంతమంది స్టడీ అయిపోయి జాబ్లో జాయిన్ అయిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట ఇందులో. సో వీళ్ళు చూసారా, ఏమా అసలు ఏమన్నా చూసారా అండి, తను చూసారా, వీడియో తీస్తున్నాను అన్నా కూడా ఎట్లా చేసేస్తున్నాడు, మామూలుగా ఎత్తట్లేదు బీర్ అయితే. అసలు నాకే నవ్వు వస్తుంది అనమాట వాళ్ళని చూస్తుంటే. యాక్చువల్గా సరదాగా తీసానండి వీడియో, మీరైతే ఇంకోలా అనుకోవద్దనమాట. ఎందుకంటే మనము అన్నీ లైట్గా తీసుకోవాలి, ప్రతిదీ మనము థింక్ చేస్తే తప్ప అది బ్యాడ్గా థింక్ చేయడం కానీ మనం అది సరదాగా తీసుకుంటే ఏది ఉండదన్నమాట. ఇది నేను ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఎంజాయ్ కోసం అలా సరదాగా తీసిన వీడియో, అంతేగాని ఇంకోలా ఉద్దేశించి అయితే కాదనమాట. సో అలా ఇక్కడ ఒక స్టాఫ్ మెంబర్స్ అలా ప్రతి ఒక్క చోట వాళ్ళు సెటప్ చేసుకొని కూర్చున్నారనమాట. సో అలా అందరూ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సార్ అయితే అసలు ఇంకా ఎలా అంటే ఇంకా ప్రతిసారి అడుగుతూ ఉంటాడనమాట, మీకేం కావాలి, మీకు ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టి తెచ్చుకోండి, మీరు అస్సలు మొహమాట పడొద్దు అని. మేడము సారు వచ్చిన ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్స్ని చాలా బాగా రిసీవింగ్ కానివ్వండి, ప్రతి ఒక్క ఎంప్లాయీస్ని అంత బాగా చూసుకుంటారు, చాలా ఫ్రెండ్లీగా. సో అలా అందరూ కలిసి ఒకరి మీద ఒకరు జోకులు వేసుకోవడం కానివ్వండి, అట్లా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో అలా ఎవ్రీ ఇయర్ అండి, ప్రతి ఇయర్ సారు అమౌంట్ అనేది ఏం కావాలి లెక్క చేయకుండా ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి హ్యాపీనెస్ ఇవ్వాలని చెప్పి ఇలా ఎవ్రీ ఇయర్ ఇలా పార్టీ ఇస్తూ ఉంటారనమాట హోటల్లో. సో ఇక్కడ సారు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్తో కూర్చొని డిస్కస్ చేస్తున్నారు. తిను కూడా సీనియర్ ఎంప్లాయ్ అనమాట. సో అలా ప్రతి ఒక్కరండి, తిను నరసింహ చాలా బెస్ట్ ఫ్రెండ్ మాకైతే, మా ఫ్యామిలీ మెంబర్ లాగా తినైతే నరసింహ. సో అలా ప్రతి ఒక్కరండి మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. మా husband చూసారండి అక్కడ లేపేస్తున్నాడు బాగా, మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు మా husband అయితే. సో అలా అందరం అయితే నచ్చిన ఫుడ్ కానివ్వండి ప్రతిదీ చాలామంది చాలా బాగా నైట్ 12 o'clock వరకు అయితే బాగా ఎంజాయ్ అయితే చేశారనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి పిలిచి అందరికీ దీపావళి బోనస్ అయితే ఇచ్చారనమాట. ఎవ్రీ ఇయర్ ఇస్తారు దీపావళికి కంపల్సరీ బోనస్ అయితే. సో ఇక్కడ ఇంకా మేడం వాళ్ళు మేము బోర్ కొట్టేస్తుందని చెప్పి అంత్యాక్షరి ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా సరదాగా అనిపించిందండి అందరం కలిసి సింగింగ్ పాడుకోవడం కానివ్వండి, అందరం ఇలా అంత్యాక్షరిలో పార్టిసిపేట్ చేయడం చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. నేనైతే ఇలా ఫస్ట్ టైం బాగా ఎంజాయ్ చేయడం, అందరితో కలిసి ఇలా అంత్యాక్షరి ప్రోగ్రామ్ పాడుకోవడం కానివ్వండి చాలా బాగా అనిపించింది అనమాట. సో ఆల్మోస్ట్ అందరు తినేసారు, అప్పటికే 10 అయిపోయింది. సో వీళ్ళందరూ స్టాఫ్ మెంబర్స్ వాళ్ళ వైఫ్స్ అనమాట. సో అలా అంత్యాక్షరి అయితే స్టార్ట్ చేశాము. వాళ్ళకి నచ్చిన పాటలు పాడుతున్నారు. మేడం కూడా మామూలుగా హుషారు లేదండి అసలు, ఇలా చెప్పగానే అలా అందేసుకుంటున్నారు మేడం అయితే సాంగ్స్ని చాలా బాగా పాడేస్తున్నారు మేడం, సీతా మేడం అయితే. సో మేము ఒక జట్టు, వాళ్ళొక జట్టు అనమాట. సో మా సైడ్ నుంచి ఎదురుగా ఉంది చూసారా, తను నేను పాడుతున్నాము. అటు సైడ్ నుంచి సీత మేడం, ప్రియా అనే అమ్మాయి అకౌంట్స్ డిపార్ట్మెంట్ అని చెప్పాను కదా, అలా వాళ్ళందరూ కలిసి పాడుతున్నారనమాట. సో అలా ఒక 1 hour half an hour ఇలా అంత్యాక్షరి అయితే మేము సరదాగా ఆడుకున్నామండి. ఆ తర్వాత ఇంకా 10:30 తర్వాత ఇంకా అందరికీ బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. అట్లా ప్రతి ఒక్కరికండి పిలిచి వాళ్ళకి తోచినంత బోనస్ అయితే ఇస్తారనమాట. కానీ ఎంప్లాయీస్ అయితే అందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఒక దీపావళి బిఫోర్ డే ఒక ఫెస్టివల్కి అలా బోనస్ ఇచ్చి ఇలా మంచిగా హోటల్లో గ్రాండ్గా పార్టీ ఇచ్చి ఎంప్లాయీస్ని ఇలా హ్యాపీనెస్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం అనే చెప్పాలి. సో వీళ్ళందరూ ఒకే శారీ కట్టుకున్నారనమాట. మా మేడము, ప్రియా, వీళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరు కలిసి కావాలని ప్రోగ్రామ్ ఉందని చెప్పి శారీస్ అన్నీ ఒకే కలర్లో చూస్ చేసుకున్నారనమాట. సో అందుకోసమే వాళ్ళందరినీ కలిసి అలా వీడియో తీశాను, మేడంని అందరినీ. వీళ్ళు వచ్చేసి అకౌంట్స్ డిపార్ట్మెంట్లో అంబికాని వర్క్ చేస్తారు. వాళ్ళ బాబు పాప బాబులు ఇద్దరు అనమాట. ఆ చిన్నోడైతే అండి ఎంత హుషారంటే అసలు ఫోటోకి ఫోజ్ ఇవ్వరా బాబు అంటే వాడు అసలు ఎంత క్యూట్గా నుంచొని ఫోజ్ ఇస్తున్నాడో వాడు. నాకైతే భలే నచ్చాడండి వాడైతే. అసలు వాడి డ్రెస్ కానీ వాడు అసలు ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇంకా మా husband అన్ని అరేంజ్మెంట్స్ అవి చూస్తూ ఉన్నారనమాట. సో అలా స్టార్ట్ అయిందండి వీళ్ళది. ఇంకా ప్రతి ఒక్కరికి బోనస్ అయితే ఇవ్వడం అనమాట. అట్లా ఈచ్ అండ్ ఎవ్రీ ఎంప్లాయీస్ని ఇట్లా పిలిచి అప్రిషియేట్ చేసి బోనస్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. సో అలా ప్రతి ఒక్కరికి సార్ అయితే కంగ్రాట్స్ చెప్పడం కానివ్వండి, దీపావళి విషయం చెప్పి ప్రతి ఒక్కరికి ఇట్లా బోనస్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి అయితే పిలిచి ఇస్తున్నారనమాట.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step, we leave our cares.
Behind.
So అలా ప్రతి ఎంప్లాయీస్కి బోనస్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. ఇట్లా ప్రతి ఒక్కరికి మిస్ అవ్వకుండా మా husband, తన పక్కన అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఆవిడ ప్రతి ఒక్కరికైతే క్యాష్ అయితే అందజేస్తున్నారనమాట. సార్ చాలా బాగా అప్రిషియేట్ చేస్తారండి యంగర్స్ని అయితే, చాలా బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారనమాట. వర్క్ విషయంలో కానివ్వండి, ఇలాంటి విషయంలో కానివ్వండి, చాలా బాగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. చాలా బాగా చూసుకుంటారు ప్రతి ఒక్కరిని తన సొంత మనుషుల్లాగా అనమాట. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా చాలా బాగా వాళ్ళ సొంత వాళ్ళలాగా ఫీల్ అయిపోయి చాలా బాగా మంచిగా హెల్ప్ చేస్తారనమాట. సో అలా ప్రతి ఒక్కరిని పిలిచి విషెస్ చెప్పి అందరికీ బోనస్ అయితే ఇస్తున్నారు. తినొచ్చాకండి అసలు మామూలుగా లేదు అల్లరి, అందరూ చాలా అల్లరి చేసి చాలా అరిచేస్తున్నారనమాట. తిను కూడా సీనియర్ అనమాట, చాలా మంచి ఎంప్లాయీ, చాలా చాలా బాగా అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. సో అలా ప్రతి ఒక్కరిని పిలిచి అట్లా మిస్ అవ్వకుండా సారు మేడము ప్రతి ఒక్కరికి ఇలా బోనస్ని అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇంకా మా husband కి నాకు ఫస్టే ఇచ్చేసారులేండి. సో అలా అందరినీ అండి ఇంకా ఇచ్చి అలా 11:30 దాటిపోయింది. ఇంకా అందరికీ మంచిగా ఫుడ్ అరేంజ్ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ తిని అంతా అయిన తర్వాత ఇలా ప్రతి ఒక్కరికి బోనస్ని అయితే ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో అలా 11:30 అయితే దాటిపోయింది. లాస్ట్కి ఇంకా అక్కడ లేడీస్ సెక్షన్ కూడా ఉందని చెప్పాను కదా, ఇక్కడ అబ్బాయిలందరికీ ఇచ్చేసిన తర్వాత అటు సైడ్ లేడీస్కి సంబంధించి అక్కడ కూడా అందరికీ బోనస్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అలా ఆల్మోస్ట్ అందరికీ ఇక్కడ అబ్బాయిలకైతే ఇవ్వడం అయిపోయిందండి. ఇతను కూడా చాలా సీనియర్ ఇక్కడ ఎంప్లాయ్ అనమాట. సో అలా మా husband తాను అట్లా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారండి, సీనియర్ ఎంప్లాయీస్. సో అలాగే అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇంకా అటు సైడ్ కూడా లేడీస్కి ఇవ్వడానికి అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. సో ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది, నియర్లీ 60 మెంబర్స్కి అయితే ఇచ్చారనమాట. ఆ తర్వాత అక్కడ ఒక 10 మెంబర్స్కి అయితే ఇచ్చారు. ఓవరాల్గా ఒక 70 మెంబర్స్కి అయితే బోనస్ అయితే ఇవ్వడం అయిపోయిందండి. సో అలా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి అలా ప్రతి ఒక్కరికి ఇట్లా బోనస్ ఇచ్చి వాళ్ళకి విషెస్ చెప్పడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. సార్ అయితే అసలు నిజంగా అండి అట్లా ఎంప్లాయీస్కి అలాంటి మేనేజ్మెంట్ దొరకడం అనేది చాలా హ్యాపీనెస్ ఉంటుంది ఎంప్లాయీస్కి కానివ్వండి, సార్కి కానివ్వండి. వాళ్ళు అలాగే వర్క్ చేస్తారు, అలాగే సార్ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తారు. ప్రతి దాంట్లో చాలా అంటే ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి వాళ్ళ ప్రోత్సాహం కూడా అలాగే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క వర్క్ విషయంలో కానివ్వండి, పర్సనల్ కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు ప్రతిదీ ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా బాగుంటుంది. మేనేజర్గా కాకుండా ఒక మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా వాళ్ళు మనల్ని ఎంప్లాయీస్ని అయితే చూసుకుంటారనమాట. అందుకోసమే వీళ్ళు కూడా అన్ని ఇయర్స్ నుంచి ఆ కంపెనీలో వర్క్ చేయగలుగుతున్నారు. సో అలా మేడం కూడా అసలు ఒక ఫ్రెండ్లీ నేచర్ అండి, అంత సరదాగా కలిసిపోతారు ప్రతి ఒక్కరితోటి. అసలు ఇంత ప్రౌడ్ అనేది మేడం దగ్గర అస్సలు ఉండదన్నమాట. అసలు ఏ విషయమైనా సరే పర్సనల్గా తీసుకొని ఇన్వాల్వ్ అవుతారు ప్రతి విషయము. అసలు ఈ పార్టీకి కూడా ప్రతి ఒక్కరికి మేడమే పర్సనల్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసి తప్పకుండా రావాలని చెప్పడం కానివ్వండి, వచ్చిన ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని రిసీవ్ చేసుకొని వాళ్ళు తినే వరకు ఇద్దరు తినరండి అసలు సారు మేడం అయితే. అసలు ప్రతిదీ వాళ్ళ దగ్గరుండి ఏం కావాలని చెప్పి వాళ్ళని అడిగి వాళ్ళతోటి తిన్నారా లేదా అని చూసి వాళ్ళని అబ్జర్వ్ చేసి అసలు మీరు నమ్ముతారు లేదా అండి, అసలు ఆ రోజు మేడము ప్రతి ఒక్కరిని ఇలా వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ అలాగే మేడం టైం అంతా గడిపేశారు. లాస్ట్ పాపం మేడము సార్ అయితే 11:30 అప్పుడు లైట్గా ఏదో మా ముందు ఏదో స్మాల్ కొంచెం ఏదో ఫుడ్ తీసుకున్నారు అంతే. అందరినీ వాళ్ళు హ్యాపీగా ఉండాలని ఆలోచించుకొని తప్ప వాళ్ళు ఎంజాయ్ చేయాలన్న ఆలోచన అయితే ఉండదన్నమాట వాళ్ళకి. సో అలా చాలా బాగా వాళ్ళ మంచి మెంటాలిటీ అండి సార్ది మేడంది అయితే. నేనైతే ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నాను. ఈ సార్ వచ్చేసి మేడం వాళ్ళ బ్రదర్ అనమాట. తను కూడా వాళ్ళ దగ్గర వర్క్ చేస్తారు మేడం దగ్గరే. తిను కూడా మేడం వాళ్ళ వదిన గారు. సో అలా ప్రతి ఒక్కరిని అండి అసలు మిస్ అవ్వకుండా అందరికీ ఇలా బోనస్ ఇచ్చి అప్రిషియేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలన్నమాట. మనకి అమౌంట్ కాదండి ఇంపార్టెంట్, మనతో వాళ్ళు ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, మనతో వాళ్ళు ఎలా మూవ్ అవుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా ఉండడం వల్లే ప్రతి ఒక్క ఎంప్లాయీస్ చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నారనమాట. సో తిని ప్రియా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. తిను కూడా అండి అకౌంట్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తుంది. తను కూడా పాప బాబు అనమాట. తిననైతే అసలు ఒక సొంత ఫ్యామిలీ లాగా చూసుకుంటారు, ఆవిడకి ఎవరు లేరు అని చెప్పి. మీన్స్ అంటే ఆవిడకి చాలా అండగా ఉంటారనమాట సారు మేడము. సో అలా మా husband కూడా పిలిచి జస్ట్ అలా పిక్ అయితే తీసుకుంటున్నారనమాట. అట్లా ప్రతి ఒక్కరిని సారు మేడం అయితే ఎవరిని మర్చిపోకుండా వాళ్ళ ఇంట్లో వర్క్ చేసే మేడ్స్ కానివ్వండి, వర్కర్స్ని కానివ్వండి, ప్రతి ఒక్కరికి పిలిచి బోనస్ ఇచ్చి వాళ్ళకి చాలా చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా అందరు తినేసి ఎంజాయ్ చేసేసారండి, మామూలుగా ఎంజాయ్మెంట్ లేదు. సో అట్లా ప్రతి ఒక్కరికి నచ్చినట్లుగా తిని తాగేసి ఫుల్ ఎంజాయ్ చేసి ఇంకా ప్రతి ఒక్కరూ ఇంకా బయలుదేరుతున్నారనమాట. అప్పటికి 11:30 అయింది. తిని కూడా వాళ్ళ ఇంట్లో కుక్ చేస్తారంట. సో వాళ్ళని కూడా తన సొంత మనుషులాగా చూసుకుంటారు మేడం అయితే. అసలు ఒక వర్కర్ అనే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదండి మేడంకి. అసలు అంత చాలా బాగా చూసుకుంటుంది మేడం అసలు అయితే. ఇంకా ప్రతి ఒక్కరు అట్లా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా అలా వన్ బై వన్ అందరూ మూవ్ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. అందరూ దీపావళి విషెస్ చెప్పేసుకొని అందరూ ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నారనమాట. సో అట్లా అందరూ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. లాస్ట్కి ఇంకా మేము కూడా 12 o'clock వరకు ఉండి వెళ్ళిపోయాం. సో ఇక్కడ ఈ బుడ్డ చూసారా అండి, ఎవరి పనిలో వాళ్ళు ఉంటే ఇది సెల్ చూసుకుంటే ఈ మూలను కూర్చొని ఎట్లా ఎంజాయ్ చేస్తుందో, అస్సలు ఫోన్ వదలట్లేదు. ఎంత క్యూట్గా కూర్చొని ఎంత బాగా చూస్తుందో. దీంతో పాటు ఆ బుడ్డోడు ఉన్నాడు కదా, వాడిని కూడా కూర్చోబెట్టారనమాట. వాడి ఇంటికి వెళ్ళిపోవాలని ఒకటే ఏడ్చేస్తున్నాడండి ఆ బాబు అయితే. మీకు ఇందరికి చూపించిన బాబు వెళ్ళిపోవాలంట, వాడికి ఇంకా ఉండాలని అనిపించట్లేదంట. వాళ్ళ మమ్మీకి చెప్తున్నాడు అనమాట, బుక్ చేసేసే వెళ్ళిపోదామని చెప్పి క్యాబ్. ఎంత క్యూట్గా ఏడుస్తున్నాడో అసలు, ఇద్దరు మూలను కూర్చొని ఎంత క్యూట్గా ఉన్నారో అండి అసలు పిల్లలు ఇద్దరైతే. అసలు ఏంటన్నా ఏమైందంటే వెళ్ళిపోతానని చెప్పి ఏడ్చేస్తున్నాడు, ఇంకా ఉండడంట ఇక్కడ. సో అట్లా మాది పార్టీ అయితే చాలా గ్రాండ్గా చాలా సరదాగా గడిచిపోయిందండి. సో ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే please subscribe my channel friends, all of you. So వీళ్ళందరూ ఇంకా తినేసి ఇంకా రెడీగా ఉన్నారనమాట బయలుదేరడానికి. ఇంకా మేము కూడా బయలుదేరిపోవాలండి. ఇంకా మా husband ఏంటంటే లాస్ట్లో ఇంకా అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అరేంజ్మెంట్స్ అవన్నీ చూసేసుకొని లాస్ట్లో ఇంకా అది క్లోజ్ చేసేసుకొని వద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నారు. సరే కదా అని ఇంకా మేము కూడా కూర్చొని ఉన్నామన్నమాట. సో ఇంకా మా husband కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, ఎప్పుడు వస్తారో వెళ్ళిపోదామని చెప్పి. సో వీళ్ళు ఇంకా లాస్ట్ ఎండింగ్కి తినేసేయడం అయిపోయింది. ఇంకా వాళ్ళకి నచ్చినవి ఆర్డర్స్ పెట్టేసుకునే దాంట్లోనే ఉన్నారనమాట ప్రతి ఒక్కరూ. బాగున్నాయండి అన్ని ఐటమ్స్, అసలు చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు వాళ్ళకి ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకోవడమే. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి నచ్చినవన్నీ తెప్పించేసుకుంటున్నారనమాట తనతోటి ఆర్డర్ పెట్టించి. సో అలా అందరం కలిసి అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ ప్రోగ్రామ్ని. సో అట్లా ఎవ్రీ ఇయర్ అండి చాలా చాలా గ్రాండ్గా మా సీత మేడం సార్ చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే చేస్తారనమాట. సో అలా వన్స్ అగైన్ సీత మేడంకి సార్కి thank you so much అండి. ఇలా ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి మీరు ఎవ్రీ ఇయర్ ఇలా అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకి బోనస్లు ఇవ్వడం కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. So please like, share, subscribe my channel friends. I love you. Bye.